హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన ప్రియ సహోదరి సహోదరులందరికీ ఈ ఉదయకాల సమయంలో నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట జీవము గల దేవుని సంఘము తరపున నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఆశీర్వదించి మనకి అనుగ్రహించినటువంటి మరొక శ్రేష్టమైన దినమును బట్టి దేవుని యొక్క నామమునకు ఘనత, మహిమ, ప్రభావములు చెల్లిస్తూ ఉన్నాను. బిడ్లారా, మన యొక్క అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈ ఉదయకాల సమయంలో జెఫన్యా గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం ధ్యానం చేసుకుందాం. జెఫన్యా గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం ఈ విధముగా సెలవిస్తూ ఉంది. దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులరా, యెహోవాను వెదకుడి. మీరు వెదకి వినము వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. ఆమేన్. ఈ యొక్క వాక్య భాగము ద్వారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరినీ బలపరచునుగాక. ఆమేన్. బిడ్డలారా, చిన్న ప్రవక్తల్లో ఒకడైన జెఫన్యా దేవుని ఎదుట నీతిగా జీవించవలసిన అవసరతను గురించి బహు చక్కగా వివరించబడినటువంటి గ్రంథము జెఫన్యా గ్రంథము. ప్రవక్తలందరిలో ప్రభు యొక్క దినమును గూర్చి లేదా ప్రభువు తీర్పు దినమును గూర్చి అత్యంత బలముగా ప్రవచించిన బోధకుడు జెఫన్యా. అంత మాత్రమే కాదు, యెరూషలేము వాసులకు, యూదా నివాసులకు, చుట్టుప్రక్కన ఉన్న దేశాలకు ఎవరైనా సరే దేవుని మాటలను ఆలకించుకుంటే, అంగీకరించకుండా ఉంటే కలిగే శిక్షలను వివరించాడు. అదేవిధముగా ఎవరైనా సరే పశ్చాత్తాపపడి నీతి వైపు అంటే దేవుని వైపు తిరిగినట్లయితే వారు తిరిగి నిర్మించబడతారు, అంటే పునరుద్ధరించబడతారనే విషయాన్ని కూడా ప్రవక్త తెలియపరుస్తూ ఉన్నాడు. బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగము ప్రభు దినము నాడు మనము ఆయన యొక్క ఉగ్రతకు గురి కాకుండా ఉండాలంటే ఏ విధముగా నడుచుకోవాలి, ఏ విధముగా బ్రతకాలి అనే విషయాలు చక్కగా ప్రవక్త దేవుని యొక్క మాటలను తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని రాకడ దినము, ఆ ప్రభు దినము నాడు ఒక్క రోజులోనే జరగబోయే వినాశనమును దృష్టిలో ఉంచుకొని ప్రవక్త ప్రజలను దేవుని వైపు తిరగమని ఆహ్వానిస్తూ ఉన్నారు.
ఇప్పటికే దేవునితో లేదా దేవునిలో ఉన్నటువంటి వారు వారు ఉన్నటువంటి ఆ స్థితిని భయముతో భక్తితో అనుసరించమని కూడా కోరుతూ ఉన్నాడు. అదే మాట మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో రెండవ అధ్యాయము మూడవ వచనంలో చెప్తూ ఉన్నారు. మీరు ఉన్న ప్రాంతంలోనే, మీరు నివసిస్తున్న దేశంలోనే సాత్వికులుగా దేవుని యొక్క న్యాయ విధులను ఎరిగి అనుసరించమని, దీన మనస్సుతో దేవుణ్ణి వెతికి వినయమును అలంకరించుకొని నీతిని అనుసరిస్తూ జీవించండి అని ప్రవక్త ప్రకటిస్తూ ఉన్నారు. బిడ్డలారా, ఒకవేళ మన యొక్క నడవడిక పశ్చాత్తాపముతో కూడినదై దీనత్వంతో మనము దేవుని చిత్తానుసారముగా నడిచినట్లయితే, మన యొక్క నడవడిక దేవునికి అనుకూలమైనదైతే ఆ ఉగ్రత దినమున దేవుని దినమందు మనందరము కూడా రక్షింపబడతాం అనే మాట ప్రవక్త తెలియపరుస్తూ ఉన్నారు. మీరందరూ కూడా దాచబడతారు అని ప్రవక్త ప్రేమతో ప్రజలకు దేవుని యొక్క మాటల్ని తెలియపరుస్తూ ఉన్నారు. బిడ్డలారా, అలనాడు ప్రజలు ప్రభువు దినము, తీర్పు దినము ఉందని తెలిసినా కూడా విచ్చలవిడిగానే వారి ఇష్టానుసారముగానే వారికి అనుకూలమైన జీవితాలనే జీవిస్తూ వచ్చారు. జ్ఞాపకమున్నదా? సొదొమ గొమొర్రా దేశాల్లో ప్రజలు ఎంత విచ్చలవిడిగా జీవిస్తూ ఉండటాన్ని బట్టి కదా ప్రభువు ఆ యొక్క దేశాల మీద అగ్ని గంధకమును కుమ్మరించారు. ఈ సంఘటన ప్రజలందరికీ తెలుసు. అగ్ని గంధకము కుమ్మరించబడిందనే విషయాన్ని ఎరిగి కూడా వారిలో ఏ మార్పు లేకుండా, ఎటువంటి మార్పు వారి హృదయాల్లో లేకుండా జీవిస్తూనే వస్తూ ఉన్నారు, బ్రతుకుతూనే ఉన్నారు. కానీ ప్రవక్త అంటూ ఉన్నాడు, జెఫన్యా అంటూ ఉన్నాడు, దేవుని మాటలను మీరు విని ఇకనైనా పశ్చాత్తాపపడండి అయ్యా, ఇకనైనా మారు మనస్సు పొందండి, ఈ రోజుకైనా సరే దేవుని వైపు తిరగండి. ఎందుకంటే ఒకవేళ ఈ రోజుకైనా సరే మీ మనస్సు మారి దేవుని వైపు తిరిగితే ఆ ప్రభువు దినమందు మీరు దాచబడతారు, మీరు రక్షించబడతారు. లేదంటే మీకు శిక్ష, లేదంటే మీకు శ్రమ అని చెప్పి ప్రవక్త తెలియపరుస్తూ ఉన్నాడు. పిల్లారా, నినివే పట్టణస్థులకు, క్షమించండి, యోనా దేవుని యొక్క ఉగ్రతను గూర్చి ప్రకటించినప్పుడు ఆ మాటలు విన్న ప్రజలందరూ కూడా రాజుగారితో సహా అందరూ పశ్చాత్తాపపడి ఉపవాసం ఉండి వారి యొక్క చెడు నడతను మానుకొని దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆయన వైపు తిరుగుతూ ఉన్నారు. అయ్యా, మమ్మల్ని క్షమించు, ఇంతవరకు నీ మాటలు తెలియక మేము చెడు నడత నడుస్తూ వచ్చాం, కానీ ఇప్పుడు నీ మాట విన్నాం, నీ మాట ప్రకారం మేము నడుస్తాం అని దేవుని వైపు తిరిగినప్పుడు అద్భుతకరమైన కార్యము నినివే పట్టణంలో జరిగింది. నినివే పట్టణంలో జరిగింది. యోనా గ్రంథము మూడో అధ్యాయము పదో వచనం సెలవిస్తుంది కదా, ఈ నినివే వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఉగ్రత తీసుకుని వస్తానని చెప్పి యోనాను పంపించాడు. అందుకనే యోనా మార్గాన్ని మార్చి నినివే వైపు మళ్లించాడు. యోనా వచ్చి దేవుని యొక్క ఉగ్రత గురించి ప్రకటించాడు. ఇదిగో దేవుని యొక్క తీర్పు రాబోతుంది, దేవుని యొక్క శిక్ష మీ దేశానికి రాబోతుందని. కానీ అక్కడ ప్రజలందరూ కూడా వెంటనే దేవుని వైపు తిరిగిపోయారు. ప్రవక్త అంటూ ఉన్నాడు, మీరు సాత్వికులై న్యాయ విధులను అనుసరిస్తూ దేవుని చిత్తానుసారంగా దీన మనస్సులై దేవుని వెతకండి అయ్యా. ఒకవేళ మీ మనస్సు మారి మీరు దేవుని వైపు తిరిగితే, అది దేవునికి ఇష్టమైతే ప్రభు దినమున మిమ్మల్ని అందరినీ ఆయన కాచి కాపాడుతాడు. ఆ శిక్ష మీ మీదకి రాకుండా దేవుడే తన యొక్క హృదయాన్ని మార్చుకుంటాడు అని చెప్పి ప్రవక్త అంటూ ఉన్నాడు. అలనాడు నినివే పట్టణానికి రాబోతున్నటువంటి ఉగ్రత గురించి యోనా ప్రకటించినప్పటికీ కూడా వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి, ప్రజలు చేస్తున్నటువంటి మంచి నడవడికను బట్టి దేవుడు తాను చేయదలిచినటువంటి కీడును చేయకుండా ఆగిపోయాడు ఆగిపోయాడు. అటువంటి శక్తిమంతుడు మనం ఆరాధించే యేసుక్రీస్తు ప్రభులు వారు. కాబట్టి ఆయన దినమును గురించి మనం ఎన్నోసార్లు విన్నాం. ప్రభు రాకడ గురించి దినం విన్నాం. తీర్పు దినం వస్తుంది అని మనందరికీ తెలుసు. ప్రభు దినం రాబోతుంది అని మనందరికీ తెలుసు. కానీ మన జీవితాల్లో ఎటువంటి మార్పు లేదు, మన ఆలోచనలో మార్పు లేదు, మన తలంపుల్లో మార్పు లేదు, మన క్రియల్లో మార్పు లేదు, మన నడవడికలో మార్పు లేదు. మనం చేయవలసిన క్రియలన్నీ మన ఇష్టానుసారంగా చేస్తూనే వెళ్తున్నాం. కానీ మనందరికీ బాగా తెలుసు ప్రభు దినము వస్తుంది అని చెప్పి. ఆయన రాకడలో మనందరము ఆ న్యాయ తీర్పులో నిలవబడాలి. ఆ న్యాయ తీర్పులో నిలవబడినప్పుడు మనం గెలవాలి అనే విషయం కూడా తెలుసు. కానీ అనుకుంటూ ఉన్నాం, ఇదిగో మా సంపద మమ్మల్ని కాపాడుతుంది, మాకున్న ధనం మమ్మల్ని కాపాడుతుంది, మాకున్న ఉద్యోగం, మాకున్న పరపతి, మాకున్న శక్తి, మాకున్న బలగం మమ్మల్ని కాపాడుతుంది అనే భ్రమలోనే బ్రతికేస్తూ ఉన్నాం భ్రమలోనే బ్రతికేస్తూ ఉన్నాం. మాది నీతికరమైన జీవితం, భక్తికరమైన జీవితం అనే భ్రమలోనే బ్రతికేస్తూ ఉన్నాం. బిడ్డలారా, జెఫన్యా గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో వాక్యం అంటుంది కదా, యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారములు వారిని తప్పింపలేకపోవును, రోషాగ్ని చేత భూమి ఎంతయు దహించబడును. హఠాత్తుగా ఆయన భూనివాసులందరినీ సర్వనాశనము చేయబోచున్నాడు అని వాక్యం సెలవిస్తుంది.
ఉదయకాల సమయంలో మనం ఈ విషయాన్ని బహు జాగ్రత్తగా విని జ్ఞాపకం పెట్టుకోవాలి. బహు జాగ్రత్తగా విని జ్ఞాపకం పెట్టుకోవాలి. బిడ్డలారా, మనల్ని, మనకున్నటువంటి ఆస్తిపాస్తులు, మన యొక్క వెండి బంగారములు, మన యొక్క సంపద ఏది కూడా రక్షించలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఆయన వైపు తిరగండి, దేవుని మాటలు ఆలకించండి. దేవుని చిత్తానుసారముగా నీతిమంతులై, దీనహృదయులై దీన హృదయులై ఆయన యందు భయభక్తులు కలిగి నీతిని అనుసరిస్తూ బ్రతికి బ్రతికినట్లయితే దేవుడు తప్పక మిమ్మల్ని రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన రక్షించగల సమర్థుడై ఉన్నాడు. ఆయన కార్చిన రక్తము ద్వారానే మనకి రక్షణ కలిగింది, మనకి విమోచన కలిగింది దాని ద్వారానే కదా. హల్లెలూయా. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము పంతొమ్మిదవ వచనం మనం చూసుకున్నట్లయితే, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. మనకు తెలుసు కదా ఎలా రక్షించబడ్డామో, మనకు తెలుసు కదా దేవుడు ఎలా మనల్ని విమోచించాడో, మనం ఎలా బ్రతకాలో మనకు తెలుసు కదా, మన స్థితి ఏంటో మనకు తెలుసు కదా, రాకడ దినం వస్తుందని తెలుసు కదా. తెలిసి తెలిసి మనం ఎలా బ్రతుకుతూ ఉన్నాం, మన జీవితాలు ఎలా ఉన్నాయి. బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మనల్ని హెచ్చరిస్తుంది, హెచ్చరించాలి కూడా, మనల్ని సరిచేయాలి. దేవుని యొక్క వాక్యము మనల్ని కాల్చాలి, మన హృదయాల్లో మార్పు రావాలి, మనకి గుచ్చుకోవాలి. అప్పటికైనా మనం దేవుని వైపు తిరగలిగే కృప, తిరగలిగే శక్తిని మనం పొందుకుంటాం. కాబట్టి ఆయన వైపు తిరుగుదాం. గడిచిన కాలం అంతా ఎలా బ్రతికామో, ఎలా జీవించామో పక్కన పెట్టుకొని, దేవా ఇదిగో నీ వాక్యము ద్వారా నీ దినము కొరకు, నీ రాకడ కొరకు సిద్ధపాటు హృదయాలు దయచేయమని ఆయన వైపు తిరుగుదాం. అటువంటి కృప, ధన్యత ఈ ఉదయకాల సమయంలో దేవుడు మెండుగా మనందరికీ దయచేసి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. మా మంచి దేవుడు యేసయ్య, నీకే వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడివి, అద్భుతకరుడివి తండ్రి, కృపగల దేవుడివి రాజా. మీ యొక్క కృప మాకున్నదని పాపములోనే ఇంకా బ్రతకకుండా మా జీవితాలు తండ్రి నీ వైపు మరల్చగలిగే శక్తిని మీరు మాకు దయచేయండి అయ్యా. మాకున్న ప్రతి లోపమును కడిగివేయండి, దోషమును కడిగివేయండి. నిర్మలమైన హృదయాలు మీరు మాకు దయచేయండి, శుద్ధమైన హృదయాలు మీరు మాకు దయచేయండి. మంచి ఆలోచన, దీన మనస్సు మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నిన్ను ఆనుకొని తండ్రి ఇదిగో నీ నామమునకు వన్నె తెచ్చేవారిగా జీవించగలిగే జీవితాలు మా అందరికీ మీరు దయచేయండి. నీ రాకడ కొరకు సిద్ధపాటు కలిగినటువంటి హృదయాలు, సిద్ధపాటు కలిగినటువంటి బ్రతుకులు మీరు మాకు దయచేయండి యేసయ్యా. ఇంకా ఎంతకాలం ఇంకా ఎంతకాలము ఎవరిని మోసం చేయాలని బ్రతుకుతూ ఉన్నాము తండ్రి. మాలో పశ్చాత్తాపాన్ని దయచేయండి, మార్పును దయచేయమని వేడుకొంచున్నాం. ఈ దినమంతా కూడా మా యొక్క పనుల్లో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. నీ యొక్క వాక్యమును మేము ధ్యానిస్తూ తండ్రి దినమంతా గడిపే భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి యేసయ్య. మా చేతి పనులను దీవించండి, మా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి. ఎంతమంది బిడ్డలు బలహీనతలో ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి యేసయ్య, నిలవబెట్టండి. ఎంతమంది బిడ్డలు తండ్రి అవసరతలో ఉన్నారు, ప్రతి అవసరత యేసు నామంలో తీర్చబడునుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో యేసయ్య, జీవం గల దేవుని సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఐక్యపరచండి. మంచి హృదయాల బిడ్డలకి మీరు దయచేయండి. ప్రతి బిడ్డ కూడా వాక్యంలో ప్రార్థనలు ఎదిగే భాగ్యాన్ని మీరు దయచేయండి. నీ పరిచర్యలో ముందుకు నడవగలిగే శక్తిని మీరు దయచేయండి అయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు. నీ యొక్క జ్ఞానము, శక్తి, బలం మీరు మాకు ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉన్నా తండ్రి. ప్రపంచ నలుమూలలా జరుగుతున్న పరిచర్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాలను దీవించండి, సంఘ కాపరులను బలపరచండి, సేవకులను బలపరచండి, సువార్థికులను బల బలపరచమని వేడుకుంటున్నా. ఎంతోమంది సేవకులు ప్రయాసకు తండ్రి ఓర్చి నీ పరిచర్య చేస్తూ ఉన్నారు. బిడ్డలకి సహాయత మీరు దయచేయండి తండ్రి. వారు చేస్తున్నటువంటి ప్రతి వాక్య పరిచర్యలో మీరు ఉండండి యేసయ్య. మంచి వాక్యమును తండ్రి, నీ యొక్క సత్య వాక్యమును బోధించగలిగే శక్తిని బిడ్డలందరికీ మీరు దయచేయండి. మా యొక్క దృష్టి ఎల్లప్పుడూ నీ వైపు ఉండ నీ వైపు నిలుపుకొని ముందుకు నడవగలిగే శక్తిని బిడ్డలకి మీరు దయచేయండి యేసయ్య. యెరూషలేముకి క్షేమాన్ని మీరు దయచేయండి. ఒమాన్ దేశాన్ని దీవించండి. ప్రజలందరికీ నెమ్మదిని మీరు దయచేయండి. రాజుగారికి మంచి ఆరోగ్యము, ఆయుష్, శక్తి, బలమును మీరు దయచేయండి. భారతదేశాన్ని దీవించండి. ప్రజలకు శాంతి, సమాధానం మీరు దయచేయమని వేడుకొంచున్నా తండ్రి. దినము పుట్టినరోజు జరుపుకున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి. వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న కుటుంబాలను మీరు దీవించండి. సెలవు నిమిత్తం వెళ్తున్న బిడ్డలు, వస్తున్న బిడ్డలు అందరినీ కూడా మీ యొక్క సన్నిధి సమాధానం దయచేసి బలపరచండి. మీరు అక్కడ ఆలస్యమైతే, నీ చిత్తమైతే రేపటి దినం మరొక వాక్య భాగంతో కలుసుకునే పర్యంతము యేసయ్య నీ సన్నిధి సమాధానం మీరు మాకు తోడుగా ఉంచి నడిపించి బలపరచండి. నజరేయుడైన యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానము, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము వాక్యము వింటున్నటువంటి బిడ్డలతోనూ వారి కుటుంబ సభ్యులతోనూ సకల పరిశుద్ధులతో ఇప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.